Hello check hello hello check.
Karthika అయిపోయిందా? దత్తా, మీ అందరి దగ్గర మైకులు ఉన్నాయా అక్కడ పైన? ఓకే, ఇక్కడ న్యాసం మొదలు పెడతా, మీరు అక్కడి నుంచి స్వస్తి చెప్తూ ఉండండి.
అలాగే.
సాయి వచ్చేసి అవసరం వచ్చి చెప్తా. అవసరం లేదు.
ముక్కలు ఏముంటే ఇంక అన్ని క్లియర్ చేసుకుంటాం.
అమ్మాయి భావన రా.
వాడా ఆడికి రేపు ఎగ్జామ్ ఉంది, ఇంట్లో కూర్చో.
కారు కింద పెట్టాడు వచ్చిన వాడు. కారు అన్న కింద పార్కింగ్ ఉంది అక్కడ కోనేరు దగ్గర. లోపల ఉన్న శరీర భాగాలు శుద్ధవ్వాలి. ఎవరైనా ఎవరు చెప్పేది మైక్ కావాలా? శరీర భాగాలు శుద్ధవ్వాలన్నమాట. మనం చేసే పాపాలు మన శరీరంలో దేన్ని ఆశ్రయించి ఉంటాయి అంటే మన శరీరంలో ఉండే రక్తాన్ని, మన ఎముకల్ని పట్టుకుని ఉంటాయి మనం చేసిన పాపాలు. ఇవన్నీ కూడా రోగకారకంగా మారుతూ ఉంటాయి అన్నమాట. మనం చేసే పాపాల వల్ల, గత జన్మలో చేసిన కర్మల వల్ల ఇవి రోగకారకంగా మారి మనకి రకరకాల బాధలు వస్తూ ఉంటాయి. సరే, ఈ రుద్రుడి యొక్క ఆరాధన చేసేటప్పుడు ఏం చేయాలంటే ఈ శరీర భాగాలు మొత్తం శుద్ధి చేసుకోవాలన్నమాట. బ్రాహ్మణులు ఇక్కడ వేద మంత్రాలతో చెబుతూ ఉంటారు, ఒక్కొక్క భాగాన్ని ముట్టుకోమని చెబుతూ ఉంటారు, ఒక్కొక్క దిక్కులు చూపించి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఇక్కడ వీరు చూపిస్తూ ఉంటారు, ఇక్కడ కూర్చొని వీరు ఎటు చూపించి నమస్కారం చేస్తే అటు చూపించి అందరూ నమస్కారం చేసుకోండి. ఏ భాగాన్ని ఆయన ముట్టుకోమని చూపిస్తే ఆ భాగాన్ని మీరు ముట్టుకుంటూ ఉంటారు. వీరిని ఫాలో అవుతూ ఉండండి, మిగతా వాళ్ళు మంత్రం చెబుతూ ఉంటారు. వీరు ఏం చెబితే అది చేస్తూ ఉండండి. వీరి అబ్జర్వేషన్ లో ఉండాలి. ఏమా అందరూ కూడా మనసులో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చెప్పుకుంటూ చక్కగా స్వామివారి న్యాసాన్ని చేస్తూ ఉండండి. కూర్చున్నారా? నాగరాజు వచ్చాడు, కూర్చున్నాడా? గ్లాసులో నీళ్ళు పెట్టుకుని అందరూ కూడా హస్తనామం చేయండి. హెల్ప్ చేస్తూ ఉండాలి వచ్చిన వాళ్ళకి. ఏక సమయం వాళ్ళు ఎవరు చూడండి, పైన సర్వీస్ చేస్తూ ఉండాలి ఎవరో ఒకళ్ళు. గ్లాసులో నీళ్ళు వెళ్ళకూడదు. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. హస్తం ప్రక్షాళ్య, హస్తం ప్రక్షాళ్య తాగండి మూడు సార్లు. ఆచమ్యాం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. పునరస్తం ప్రక్షాళ్య చేయగలుగుతున్నారా? గోవిందాకృష్ణ విక్రమావామనాథ కేశవ ప్రద్యుమ్నానిరుద్ధ పురుషోత్తమాధోక్షజానాథ శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. మమ అనుకోండి. పూర్వోక్తేవస్థాయ పూర్వసందర్భితానుసారేణ మళ్ళీ ఒకసారి మీ గోత్రం పేరు మాత్రం చెప్పుకోండి. అయ్యి బాబు నాగరాజు గారు, మీ గోత్రం పేరు మాత్రం చెప్పుకోవాలి అందరూ కూడా. పూర్వ సంకల్పితానుసారేణ
అందరూ కూడా
నీళ్ళు ముట్టుకోవాలి, ఉంగరం వేలుతో నీళ్ళు ముట్టుకోవాలి. ఓం. ఇప్పుడు బ్రాహ్మణుడి చూపిస్తే అడిగి నమస్కారం చేసుకుంటూ ఉండాలి. ఎక్కడ ఆలోచన చేయొద్దు. ఈ రోజు మీ సమయాన్ని మొత్తం చక్కగా పరమేశ్వరుడి సన్నిధిలో గడుపుతున్నారు. పరమేశ్వరుడు రుద్రుడికి అర్చన చేయాలంటే ముందు మీరు రుద్రుడిగా మారాలి. మీలో ఉన్న రుద్రుడిని చూడాలి. అంటే ఆ మనస్సులో కళ్ళల్లో కూడా రుద్రుడు కనబడుతూ ఉండాలి. ఎక్కడెక్కడ ఆలోచిస్తూ ఏదో చూపిస్తున్నారు కదా ఇటు పడితే దండాలు పెట్టడం కాదు. శ్రద్ధ, శ్రద్ధతోనే ఫలితం వస్తుంది. ఆ శ్రద్ధ లేదని మీరు ఇక్కడ ఉండి చేసిన ఉపయోగం లేదు. అందుకు శ్రద్ధగా చేయండి. చక్కగా మనసులో నమశివాయ, ఓం నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని చెప్పుకుంటూ ఉండండి. ఓం అథాద పంచాంగరుద్రాణాం
ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః.
మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః.
నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర.
నమస్తే వృషభారూఢకారాయ నమో నమః.
భూర్భువస్సువః ఓం నమస్తే
రుద్రమన్యవో వైష్ణవే నమః.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామతతే నమః. రవ్యాయాతవతయా నో రుద్రమృడయా.
రుద్రాయ నమో
పూర్వాంగరుద్రాయ నమః.
एवं महात्मानं महापातकनाशनं
మహాపాపహరం వందే మకారాయ నమో నమః.
భూర్భువస్సువః ఓం మం
గణపతయే నమః.
కాంతికాయ నమః.
ఊర్ధ్వాయ నమః.
ఊర్ధ్వలింగాయ నమః.
హిరణ్యాయ నమః.
లింగాయ నమః.
సువర్ణాయ నమః.
సువర్ణలింగాయ నమః.
దివ్యాయ నమః.
లింగాయ నమః.
భవాయ ఇతి వాణి మంత్రం పవిత్రం. ఓం నమో భగవతే రుద్రాయ నమో పూర్వాంగరుద్రాయ నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం
శివమేకం పరం వందే శికారాయ నమో నమః.
ఓం భూర్భువస్సువః ఓం శిం
అభయప్రసన్నాగణవైవస్తతో నాభయం కృణోతు.
పర్ణం వనస్పతేరివాభినశ్యీయతాగుం రయిస్తజతా నశ్యజీపతిః.
ఓం నమో భగవతే రుద్రాయ శం ఓం పశ్చిమాంగరుద్రాయ నమః.
వాహనం వృషభో యస్య వాసుకిः కంఠభూషణం
వామే శక్తిధరం దేవకారాయ నమో నమః.
ఓం భూర్భువస్సువః ఓం వా తేనాన్నేనాప్యాయస్వ. ఓం నమో భగవతే రుద్రాయ వాం ఓం ఉత్తరాంగరుద్రాయ నమః. యల్లింగం పూజయే నిత్యం యకారాయ నమో నమః.
ఓం భూర్భువస్సువః ఓం యం
యో రుద్రో అగ్నో యో అప్సుయో ఓషధీషు यो रुद्रो विश्वा भुवना विवेश तस्मै रुद्राय नमो अस्तु।
ॐ ऊर्ध्वाङ्गरुद्राय नमः।
तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि
तन्नो रुद्रः प्रचोदयात्।
प्रदीप्तकनकप्रस्पर्धितेजोमयं गम्भीरध्वनिसामवेदजनकं ताम्राधरं सुन्दरम्।
पूर्वं मुखं शूलिनः।
ॐ नमो भगवते रुद्राय नमः। ॐ पूर्वमुखाय नमः।
ॐ घोरेभ्यो घोरेभ्यो घोरेभ्यः।
सर्वेभ्यः सर्वशर्वेभ्यो नमस्ते अस्तु रुद्ररूपेभ्यः। सर्पप्रोतकपालशुक्तिसकलं व्याकीर्ण सच्छेखरं वन्दे दक्षिणमीश्वरस्य कुटिलभ्रूभङ्गरौद्रं मुखम्।
ॐ नमो भगवते रुद्राय।
जातं प्रपद्यामि सद्यो जाताय वै नमो नमः।
भवे भवेनातिभवे भवस्सवा।
लोचनः पादधराय महेश्वरः। नारुद्रो रुद्रमर्चयेत्। शिखायै नमः। तेजागुं सहस्रयोजने वधन्वानि जन्मसि सहस्राणि सहस्रशो ये रुद्राधिभूम्याः। ललाटाय नमः। सद्योमसदस्या गोजारुतजाद्रिजारुतं बृहदो त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनो। सेव्याभ्यां नमः। कर्णाभ्यां नमः। वीरान्मानोरुद्रभामिजावधीरविष्मन्तो नमसा विधेमते। अवदत्यधनस्तकं सहस्राक्षशिवेशिधे। मुखाय नमः। तेषां सहस्रयोजने वधन्वानि धर्मसि। नीलग्रीवाशिरिकण्ठादिवकं रुद्रा उपश्रिताः। उपकण्ठाय नमः। उभाभ्यामृते नमो बाहुभ्यां तव धन्वने। ये तीर्थानि प्रचरन्ति सुखावन्तो निषङ्गिनः। बभूवते धनुः तया विश्वतस्त्वमयक्ष्मया परिभुजा।
नमः।
ये तीर्थानि प्रचरन्ति सुखावन्तो हस्ताभ्यां नमः।
प्रपद्यामि सत्यो जाताय वै नमो नमः।
भवे भवे नातिभवे भवस्वः।
भवाय नमः।
नमः।
నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో కాలాయ నమః కలవకరణాయ నమో బలవకరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతగమనాయ నమో మనోన్మనాయ నమః.
సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
సర్వసర్వేభ్యో
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. అనామికాభ్యాం నమః. కనిష్ఠికాభ్యాం నమః. హృదయాయ నమః. పృష్ఠాయ నమః. పక్షాభ్యాం నమః. పార్శ్వాభ్యాం నమః. అనేషంగస్యేష నిషంగతిః హిరణ్యగర్భः సమవర్తదాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్. ఆభ్యై నమః. గుహ్యాయ నమః. సర్వోరుద్రలీనः ఏష రుద్రభాగస్తన్విషస్వదేన వసేన పదో మోచవతో దేశివదవాపినాకాస్తకృతివాసాः ప్రతిహితాభిరస్తాः. నమః. సర్వోయేష రుద్రస్తస్మై రుద్రాయ నమో అస్తు. ఏ పథాపతిరక్షయైరవృతాయ నిధः. పాదాభ్యాం నమః. సర్వాణ్యభయం సర్వాశ్రయాదిధాన్యः. నమో బిల్మినే చ కవచినే చ నమః శతాయ చ శతసేనాయ చ. దేవాయ సహస్రాక్షం మేఢిషే. తృతీయనేత్రం నమః. భగవోపా యవేదావంతశ్చ భూయాగం దశ దిశో రుద్రావిదస్థిరే. బంధః. ఓం ధే నమః. ఓం లలాటాయ నమః. ఓం వక్రాయ నమః.
ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మరాక్షస
యక్ష యమదూత శాకిని డాకిని హాకిని శత్రు సర్ప ఆపద తస్కర జ్వర
ఉపద్రవ ఉపఘాత సర్వే జ్వలంతం పశ్యంతు మాం రక్షంతు.
ఉపఘాతాः సర్వే జ్వలంతం పశ్యంతు सर्वेषां भक्तमहाजनान् रक्षन्तु।
మైక్ పని చేయట్లేదు ఒకటి. సరే, ఎవరైనా ఉంటే ఒకసారి పైకి చెప్పండి.
మనోజ్యోతిర్జుషదామాజ్యం విచ్ఛిన్న యజ్ఞకం సమిమన్నధాతు.
టక్మని లేవాలి. లేవండి.
ఓం
నమః.
ఓం బ్రహ్మయజ్ఞానం ప్రథమం పరస్తాద్వితీయమధుర్విదో నమః. మహీద్యౌ
పృథివీ ఇమై యజ్ఞం విభిక్షత
మనసా నమః. ఓం ఉపశ్వాసయ పృథివీముదద్యాం పురుషాదయల్పతాం జగతో వచసా నమః. అగ్నేనై సపధారాయే అస్మాన్ విశ్వాన్ దేవ వైరాన్ విద్వాన్ పద్భ్యాం నమః. యాతే అగ్నేరుద్రియాతనోస్తయానః పాహి తస్యాతే స్వాహా. యాతే అగ్నేయాతనోస్తయానః స్వాహా. నమః.
సాష్టాంగం చేసేటప్పుడు చేతులు, కాళ్ళు, చెవులు అన్నీ కూడా అంటించేటప్పుడు సాష్టాంగ నమస్కారం ఇప్పుడు ఏం చేస్తారో చెవులు భూమి కానీ
ఇమయ్యమ ప్రస్తరమాహిదాంగిరాభి పితృభిः సంవిధానः కర్ణాభ్యాం నమః. పురసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా.
సాష్టాంగం ప్రణమ్య
ఆత్మానకం శివాత్మానకం
శ్రీరుద్రరూపిణమేవ ధ్యాయేత్. భూషితం నీలగ్రీవం నాగయజ్ఞోపవేదనం నాగాభరణభూషితం.
అభయప్రదో.